షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే, గృహజ్యోతి పథకం ద్వారా ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అనేది ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే గృహలక్ష్మి పథకానికి ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు, కిరాయి ఉన్న వారికి కూడా ఫ్రీ కరెంటు ఇస్తారా, రేషన్ కార్డు లేని వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గృహజ్యోతి పథకం గృహజ్యోతి పథకం ద్వారా అర్హులైన వారందరికీ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును అమలు చేసేందుకు కార్య కార్యాచర్యలు చేపట్టడానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించడం జరిగిందని తెలియజే తెలిపారు. గృహజ్యోతి పథకం సంబంధించిన అర్హులను గుర్తించేందుకు విద్యుత్ శాఖ వారు మీటర్ రీడింగ్ చేసే సం సంబంధిత సిబ్బందిని నియమించుకున్నారు. ఇందుకోసం అర్హుల నుండి తమ Aadhaar number, ration card number, phone number ఇలాంటి వివరాలను సేకరించుతున్నారు. ఆల్రెడీ ఫిబ్రవరి ఏడు నుండి ఈ వివరాలు సేకరిస్తున్నారని సూచించారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో విద్యుత్ శాఖ వారు వాట్సాప్ గ్రూపుల ద్వారా లబ్ధిదారులకు ఆదేశం ఆదేశం అయితే పంపడం జరుగుతుంది. తమ మీటర్ వద్ద వివరాలు ఇలా పేపర్పై రాసి అతికించాలని మెసేజ్లు పెడుతున్నారు. మీటర్ రీడింగ్ తీసుకునే సిబ్బంది అర్హుల నుండి వివరాలు సేకరించి ఈ సేకరించిన వివరాలను ఆరు గ్యారంటీల కోసం దరఖాస్తు చేసుకున్న ఫామ్లో గృహలక్ష్మి పథకంపై టిక్ చేసిన వారు మాత్రమే అప్లికేషన్ చేసుకున్నారో మొదటి వారికి మాత్రమే ఈ పథకాన్ని అమలు చేసేందుకు ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. దరఖాస్తు చేసుకోని వారు ఎవరైనా ఉంటే రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడుతున్న వాడుతున్న వారైతే వారు కూడా దరఖాస్తు చేసుకునేందుకు వీలు కల్పించనున్నారు. అయితే గృహలక్ష్మి పథకం అర్హుల విషయానికి వస్తే మొదటగా లబ్ధిదారులు ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఒక రేషన్ కార్డు ఒకరికి మాత్రమే ఒక రేషన్ కార్డుకి ఒకరికి మాత్రమే ఈ గృహలక్ష్మి పథకం అనేది అమలు చేయడం జరుగుతుంది. ఒక్క రేషన్ ఉన్న వారికి ఎన్ని ఇల్లులు ఉన్నా, ఎన్ని మీటర్లు ఉన్నా, సొంత ఇల్లు ఉన్నా, అద్దె ఇల్లు ఉన్నా అందులో ఒక మీటర్కు మాత్రమే ఉచిత విద్యుత్ అందడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. అయితే లబ్ధిదారులు తమ విద్యుత్ కార్డుని విద్యుత్ ఆధార్ కార్డుని రేషన్ కార్డుకి లింకు చేసుకోవాలని సూచించారు. అయితే రేషన్ షాపుల్లో ఆధార్ ఈకేవైసీ అనేది చేసుకోవాలి చేసుకొని ఉండాలి. కేవలం రేషన్ కార్డు ఉంటే సరిపోదని రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో సగటున రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగం వినియోగించిన వారు మాత్రమే ఈ గృహజ్యోతికి గృహలక్ష్మికి పథకానికి అర్హులుగా గుర్తించనున్నారు. అంటే సగటున రెండు వందల యూనిట్ల విద్యుత్ వాడిన వారికి మాత్రమే గృహజ్యోతి పథకం ద్వారా అర్హులని గుర్తిస్తారని చెప్పారు. అంతేకాకుండా ఇంతకుముందు కరెంటు బిల్లులు పెండింగ్ లేకుండా చూసుకోవాలి. ఏమైనా బాకీలు ఉంటే ఈ పథకానికి అనర్హులుగా గుర్తిస్తారు. అయితే విలేజ్లో సొంత ఇల్లు కలిగి ఉండి పని కోసం పట్టణాలలో అద్దెకు ఉండేవారు తాము ఎక్కడ గృహలక్ష్మి పథకాన్ని వినియోగించుకుంటారో ముందే డిసైడ్ అయ్యి వివరాలను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మార్చుకోవాలని మార్చుకోవాలంటే వీలు పడదు. అసెంబ్లీ సమావేశాలలో గృహజ్యోతి పథకంలో సూచించిన విధి విధానాలు మరియు తేదీన సీఎం రేవంత్ రెడ్డి ప్రకటిస్తున్నారు. ఈ రేషన్ కార్డు లేని విషయంలో లేని వారికి విషయానికి వస్తే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం ప్రస్తుతం రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే ఈ పథకాలు అమలు చేయనున్నారు. రేషన్ కార్డు లేని వారికి కొత్త రేషన్ కార్డు దరఖాస్తు అవకాశం ఇవ్వనున్నారు. అది ఫిబ్రవరిలో చివరి వారంలో కొత్త రేషన్ కార్డులకు మీసేవలో దరఖాస్తు చేసుకోవడానికి భావించారు. తప్పుడు రేషన్ కార్డులను తొలగించాలని ప్రభుత్వం చేసిన రేషన్ కార్డులు ఈ కేవైసీ ప్రక్రియను కాకపోవడంతో మళ్ళీ మార్చి నెలలో కొత్తగా రేషన్ కార్డులకు దరఖాస్తులు అనేది సేకరించడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. మార్పులు చేర్పులు అవకాశం కల్పించనున్నారు. ఎప్పటికప్పుడు మా అప్డేట్స్ పొందడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.